ఏఆర్ ప్రొడక్షన్ బ్యానర్పై నిర్మితమై త్వరలో విడుదల కాబోతున్న పక్కా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ కలివి వనం టీవీ సభ్యులు ఆదివారం vemulawada లో సందడి చేశారు. టీం సభ్యులందరూ కలిసి ఆషాఢమాసం సందర్భంగా శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారికి బోనం సమర్పించారు. ఈ సందర్భంగా చిత్ర దర్శకుడు రాజు నరేంద్రతో పాటు హీరోయిన్ మాట్లాడుతూ మల్లికార్జున్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డిల నిర్మాణ సారథ్యంలో గ్రామీణ నేపథ్యంతో పాటు చిన్నారులే ఇతివృత్తంగా తీసిన ఈ సినిమా త్వరలోనే విడుదల కాబోతుందని, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా చిన్నారులను ఆకట్టుకునేలా ముందుకు వస్తున్న ఈ సినిమాను ప్రజలందరూ ఆదరించాలని కోరారు.
ఏఆర్ ప్రొడక్షన్ బ్యానర్పై కలివివనం అనే సినిమా షూటింగ్ కంప్లీట్ చేసుకొని త్వరలో మీ ముందుకు, అంటే నెక్స్ట్ మంత్లో మీ ముందుకు రాబోతుంది. ఆ సందర్భంగా ఈరోజు vemulawada లోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో దర్శనం చేసుకొని శ్రీ బద్దిపోచమ్మకు మా కలివివనం టీం తరపున బోనాలను అర్పిస్తున్నాం. ఈరోజు ఆ బోనాల కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా కలివివనం టీంకి అండ్ మీడియా పాత్రికేయులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సినిమా వనాల నేపథ్యంలో ఉంటుంది కాబట్టి ఈ సినిమాని చిన్నపిల్లలకు చాలా ఫేవరబుల్ సినిమాగా మారుతుంది. ఇది చిన్నపిల్లలకు చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ ఇది ఖచ్చితంగా ఫ్యామిలీతో అందరూ వచ్చి చూసి ఒక మంచి ఆదరించవలసినటువంటి సినిమా ఇది. ఖచ్చితంగా మీరు అందరూ రండి, ఈ సినిమాను చూడండి, ఈ సినిమాను మమ్మల్ని ఆశీర్వదించండి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చే మీడియా మిత్రులకు మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం, నేను మీ నాగదుర్గ. జానపద పాటల్లో మీరందరూ ఎంతగానో ఆదరించిన నేను నా మొదటి సినిమా కలివి వనం అనే మూవీతో లాంచ్ అవ్వబోతున్నాను. డైరెక్టర్ రాజ్ నరేంద్ర అన్న అండ్ ఏఆర్ ప్రొడక్షన్ బ్యానర్లో మల్లికార్జున్ అన్న అండ్ విష్ణు అన్న ప్రొడక్షన్లో వచ్చింది. చాలా మంచి సినిమా, నెక్స్ట్ మంత్ రిలీజ్ అవ్వబోతుంది. ఈ మూవీ పూజ కానీ మేము కొండగట్టులో జరుపుకోవడం జరిగింది, జగిత్యాల్లో షూటింగ్ జరిగింది. అండ్ ఇప్పుడు బద్దిపోచమ్మకు బోనాలు కలివివనం టీం నుంచి మేము సమర్పిస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. జానపద పాటల్లో ఎలా అయితే ఆదరించారో ఈ మూవీలో కూడా, ఈ మూవీ చూసి అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని, మూవీని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్గా ఈ మూవీ వస్తుంది. ఈ మూవీ పిల్లలకే కాదు, పెద్దవాళ్ళకి కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఈ మూవీ చూసిన తర్వాత ఒక మార్పు అనేది వస్తుంది. సో అందరూ చూడండి, అందరూ ఆశీర్వదించండి. Thank you.